హలో ఎవ్రీవన్, మేము ఒక కొత్త జలపాతానికి వెళ్దామని బయలుదేరాం. ఏలూరు జిల్లా కన్నాపురం దగ్గరలో ఉప్పరెల్లి అనే గిరిజన గ్రామం దాటి అడవిలో కొంత దూరం ప్రయాణం చేస్తే ఆ జలపాతానికి చేరుకోవచ్చు. అనేక సాహసాలు చేసుకుంటూ అడవి మధ్యలోకి వెళ్ళిపోయాం. ఊళ్ళు దాటితే, పొలాలు దాటితే, కొండలు దాటితే, కోనలు దాటితే, వాగులు దాటితే, వంకలు దాటితే అనుకుంటూ కొంత దూరం వెళ్ళాక బైకులు వెళ్ళే అవకాశం కూడా లేక నడుచుకుంటూ ఇంకొంత దూరం ప్రయాణం చేశాం. ఇంకొంత దూరం వెళ్ళాక దారి తప్పిపోయాం. ఎటు చూసినా కాలిబాటలు కనిపిస్తున్నాయి. ఎటు వెళ్లాలో తెలియక నలుగురు నాలుగు దారుల్లో కొంత దూరం వెళ్ళాం.
తీసుకొచ్చాడు, సావగొట్టాడు.
ఎంత దూరం వెళ్ళినా జలపాతం జాడ మాత్రం కనిపించలేదు. జలపాతానికి వెళ్లే దారిలో మార్కింగ్లు ఏమీ లేకపోవడంతో ఇంకా మా ప్రయాణం ముందుకు సాగలేదు. ఇంకా మా స్నేహితులు మా వల్ల కాదు అని అనడంతో ముంజులూరు జలపాతం దగ్గరికి తిరుగు ప్రయాణం అయ్యాం.
మొబ్బైపోతుందిరా. వెళ్ళిపోదాం వెనక్కి, చాలే వాటర్ ఫాల్స్ అయిపోయింది. తెచ్చుకుని పప్పు దగ్గర నుంచి వెళ్ళిపోదామే.
వెళ్ళా ముందు వాటర్ ఫాల్స్కి వెళ్దాం కానీ.
ముంజులూరు జలపాతం దగ్గర మళ్ళీ కలుద్దాం. Love you all.